కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు బచ్చుపేటలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించిన మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. స్థానిక మచిలీపట్నం బచ్చుపేటలో జనసేన అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ అజెండాని మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో నేడు డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ కుటుంబాలకు ఎల్లప్పుడూ జనసేన పార్టీ తరపున అండగా ఉంటానని తెలిపారు. గత 4 సంవత్సరాలుగా మచిలీపట్నంలో దాదాపు అన్ని డివిజన్లలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. అలాగే పలు డివిజన్లలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నామని, ఆ సమస్యలు మొత్తం జనసేన టీడీపీతో ప్రభుత్వం ఏర్పడగానే తీరుస్తామని హామీ ఇచ్చారు. బందరులో జనసేన టీడీపీ పొత్తులో భాగంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కొల్లు రవీంద్రను గెలిపించాలని, అలాగే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఎంపీ అభ్యర్థి అయిన బాలశౌరిని గెలిపించాలని బచ్చుపేట ప్రజలను కోరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కటకం సతీష్, బబ్లు, సాయి భాను, రాకేష్, హషీష్, వెంకటేష్, శివ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ, అదేవిధంగా ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వంలో సమస్యలు తెలుసుకుంటూ, మరి ఈరోజు ప్రభుత్వంలో లేకముందనే ఆ సమస్యలు తెలుసుకుని ఈరోజు జనసేన పార్టీ తరపున గత 3 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ పార్టీ తరపున, అదేవిధంగా పార్టీ ఎజెండాని ప్రజల్లో తీసుకెళ్తూ డోర్ టు డోర్ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక బచ్చుపేటలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ ప్రజల సమస్యలు తీసుకుంటూ ఈరోజు జనసేన పార్టీ డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఎన్నో సమస్యలు ఇక్కడ చూసుకుంటే సరిగ్గా రోడ్డు లేదనో, ఒక డ్రైనేజీ సిస్టమ్ సరిగ్గా లేదనో ఎన్నో సమస్యలు ఉంటా ఉన్నాయి. ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో మేము అన్నీ చేసాం, మేము రోడ్లు వేసాం, డ్రైనేజీ సిస్టమ్ వేసాం అంటున్నారు. ప్రజలు ఎప్పుడన్నా సరే సమస్య చెప్పుకున్నారంటే, ఒకడికి ఒక పార్టీ తరపు నుంచి వెళ్ళిన వ్యక్తికి సమస్య చెప్పుకున్నారంటే మీరు నిలబడలేని అనే అర్థం కనిపిస్తూ ఉంది. ఎన్నో కార్యక్రమాలు ఇవాళ మేము చేసామని చెప్పుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా సమస్య, ఒక స్ట్రీట్ లైట్ లేదనో, రోడ్డు లేదనో, డ్రైనేజ్ సిస్టమ్ లేదనో, పెన్షన్ సంక్షేమం కూడా సరిగ్గా అందలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు కావాల్సింది ఏంటంటే సంక్షేమం సరిగ్గా అందితే వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళే కొనసాగించుకుంటారు. అది కూడా తీసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంది వైసీపీ గవర్నమెంట్. మేమందరం ఒకటే కోరుకునేది, ఇవాళ ప్రజలు వేస్తేనే ప్రభుత్వం, ప్రజలు లేకపోతేనే ప్రభుత్వం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము రేపొద్దున జనసేన పార్టీ వచ్చినా సరే ప్రభుత్వం ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కొనసాగిస్తాము. అది దృష్టి, ప్రజలు ఉంటేనే ప్రభుత్వం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన, ఎమ్మెల్యేలు గెలిచిన, ఎంపీలు గెలిచినా, ఏ నాయకుడు గెలిచినా సరే ప్రజలు ఉంటేనే, ప్రజలు ఓటేస్తేనే వాళ్ళ ప్రభుత్వం స్థాపిస్తున్నాం. అది కూడా వైసీపీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకోకుండా ఇవాళ ఎన్నో అసలు చూస్తే ప్రతి చోట సమస్య, గవర్నమెంట్ స్కూల్స్ సరిగ్గా లేవని, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు వెళ్ళి చదువుకుంటానికి కూడా సరైన వసతులు లేవంటే ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుకోండి. గవర్నమెంట్ స్కూల్స్ మేము నడిపిస్తున్నాం నడిపిస్తున్నాం అంటున్నారు. ఎక్కడ నడిపిస్తున్నారు? కనీసం ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ పేద వర్గాలకు మేము ఉన్నాం అంటున్నారు. అసలు మీరు వచ్చింది 4 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతుంది, మళ్ళీ పేదవాళ్ళకి మేము ఉన్నామంటామంటే పేదవాళ్ళు ఉన్నప్పుడు, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పేదవాడు అనేవాడు ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో ఉండకూడదు, బడుగు బలహీన వర్గాలు ఉండకూడదు. మళ్ళీ మేము ప్రభుత్వం వస్తే పేదలకు మంచి చేస్తాం, బడుగు బలహీన వర్గాలకు మంచి చేస్తాం అన్నారు. అసలు వచ్చినప్పుడే మీరు పేదవాళ్ళకి ఏం చేయరా? మళ్ళీ పేదవాడు ఏంటి వచ్చినప్పుడు ప్రభుత్వంలో ఇంకా పేదవాడు అంటే మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో మేము పేదవాళ్ళకి మంచి చేస్తామంటే ఉన్నప్పుడే మీరు చేయలేదు, మళ్ళీ వస్తే మళ్ళీ చేస్తారు. ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు మీ పేదవాళ్ళకి మేము ఉన్నాం, బడుగు బలహీన వర్గాలు మీరు ఉంటే పేదవాళ్ళు ఉండకూడదు కదా. వాళ్ళు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఇంకా పేదవాడు అనేవాడు ఉన్నాడంటే మీరు అసలు సరిగ్గా ప్రభుత్వం పరిపాలనని సరిగ్గా అందించలేని పరిస్థితిలో మీరు ఫెయిల్ అయిపోయారనే కదా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ రోజు ప్రభుత్వం లేకపోయినా, జనసేన పార్టీ ప్రభుత్వం లేకపోయినా మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి వార్డులో కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు చేసుకెళ్తా ఉన్నాం. వాళ్ళ పదవి లేకపోయినా నిలబడతా ఉన్నాం. ఎందుకు? జనసేన పార్టీ ప్రభుత్వం స్థాపించాలి, ప్రజలకు మనం అండగా ఉండాలి, ప్రజలకు మనం నిలబడాలి, డెవలప్మెంట్ జరగాలి, ప్రతి ఒక్క సమస్య రిజల్యూషన్ చేసుకుంటా మనం అండగా ప్రజలకు నిలబడాలని పవన్ కళ్యాణ్ గారు కుల మతం భేదం లేకుండా అందరినీ సమానంగా నియోజకవర్గంలో నడిపించాలి అనే విధంగా పార్టీ యొక్క ఎజెండాని 7 సిద్ధాంతాలను కూడా క్రియేట్ చేసుకుని ఈరోజు పార్టీని బలోపేతం 10 ఏళ్ళ నుంచి సొంత డబ్బులతో మరి పార్టీని నడుపుతున్నారంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ప్రజలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వస్తే ఇవాళ ఏం చేస్తున్నారు, రేపు ప్రభుత్వం వస్తే ఇంకే విధంగా నిలబడతాడు అనే విధంగా మీరు అందరూ కూడా ఆలోచించుకుని రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వానికి స్వీకారం చుట్టవలసిందిగా ప్రతి ఒక్క ప్రజానికానికి ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమం జనసేన పార్టీ చేసుకెళ్తా జరుగుతుంది. చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఈ గణేష్ చాలా కష్టపడుతున్నారు, మరి చేస్తున్నారు, జనసేన పార్టీ ఎమ్మెల్యే సీట్లు లేదు కదా, ఎంపీ ఒకటే ఇచ్చారు కదా, మరి టీడీపీ ఇచ్చారు కదా అని. మేము ప్రజల పట్ల నిలబడతాం. పార్టీ ఇవాళ పార్టీ లేకపోయినా ప్రభుత్వంలో లేకపోయినా నిలబడుతున్నాం అంటే అది జనసేన పార్టీ. నన్ను చాలామంది అడిగారు, నువ్వు పోటీలో ప్రజల్లో మీ పార్టీ పోటీలో లేదు కదా, మచిలీపట్నం నియోజకవర్గంలో ఇన్ని కార్యక్రమాలు ఎందుకు చేసుకెళ్తున్నారు జనసేన పార్టీ అంటే, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ప్రజల పట్ల నిలబడాలి అనే ఒక సంకల్పం అది ఒక్క జనసేన పార్టీకే సాధ్యమని కూడా మనస్ఫూర్తిగా ఈ ఒక మీడియా ద్వారా ప్రతి ఒక్క ప్రజానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. జనసేన పార్టీ నిలబడుతూ ప్రజలకు నిలబడతా ఉంది. ఈరోజు ప్రభుత్వంలో లేకపోయినా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయాలు కానీ, ఇల్లు సర్గాలు అంటే ఇంటి మెటీరియల్ కానీ, పిల్లల చదువులకు ఫీజులు కానీ ఈరోజు జనసేన పార్టీ తరపున ఎన్నో కార్యక్రమాలు గత 3 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో చేసుకు వెళ్తా ఉన్నాం. ఎందుకు చేస్తా ఉన్నాం? మనం పార్టీని నిలబెట్టాలి, పార్టీని బలోపేతం చేయాలి, పార్టీ యొక్క ఎజెండాని ప్రజలకు తెలియజెప్పాలి అనే ఒక ఆశయంతో ఒక సంకల్పంతో ఈరోజు నియోజకవర్గంలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మీరందరూ కూడా రాబోయే ఉమ్మడి ప్రభుత్వానికి శ్రీకారం చుట్టాలి, మనం ఒక సమస్యలు తీర్చుకోవాలి. అమ్మ మీరు ఉంటేనే ప్రభుత్వం, మీరు లేకపోతే జనసేన ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ లేదు. ప్రజలు నిలబడితేనే ఏదైనా సరే. మీరందరూ కూడా మీ ఇంటికి ఇవాళ ఎండలో కూడా వచ్చి మేమందరం కూడా నిలబడతాం, మీ ఇంటికి వచ్చి ఈ ప్రభుత్వానికి స్వీకారం చుట్టని ఎందుకు అడుగుతున్నాను, మీకు మంచి చేయటానికి ఈరోజు ముందుకు వస్తామన్నాం. ఈరోజు పార్టీ పదవి లేకపోయినా మరి వచ్చి అందరూ వచ్చి మేమందరం వచ్చి ప్రతి మరి టైం లేకపోయినా పార్టీ కోసం టైం కేటాయించి ఈరోజు డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమం చేసుకెళ్తా ఉన్నామంటే అది జనసేన పార్టీకి ఒక్కటే సాధ్యం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక సేవా కార్యక్రమాలు జనసేన పార్టీ తరఫున ప్రజలకు అందిస్తూ మచిలీపట్నం నియోజకవర్గంలో రాబోయే నెక్స్ట్ ఎలక్షన్స్ మధ్యలోనే ఒక మంచి చేస్తే పార్టీ ఏ విధంగా మన ప్రజలు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తామో అది రాబోయే రోజుల్లో మరింత బలంగా అన్ని వార్డుల్లో కూడా ఎక్కడో ఏదో లెస్ అవుతుంది, అన్ని వార్డుల్లో కూడా పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్తూ ప్రజలకు సేవలు అందిస్తూ జనసేన పార్టీని బలంగా మచిలీపట్నం నియోజకవర్గంలో తీర్చిదిద్దేలాగా ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క ప్రజానికాన్ని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జనసైనికులు అందరూ కూడా వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా సరే పక్కన పెట్టుకుని మన బబ్లు కానీ, అదేవిధంగా ఆశీష్ కానీ, అప్పుడే రుస్తుంబాద్ వెంకటేష్ అన్న కానీ, మన చిన్న వెంకటేష్ కానీ, మన భాను కానీ, గోపాన్పాలెం నుంచి వచ్చారు, మన రఫీబాయి కానీ, అన్నయ్య కానీ అందరూ కూడా మరి పార్టీ కోసం ఈరోజు ఎండలో మరి ఇంత ఎండలో కూడా వడదెబ్బ తగులుతుందని తెలిసి కూడా పార్టీకి బలంగా నిలబడాలి అనే ఒక్క ఆశయంతో సంకల్పంతో నేను పిలవంగానే మరి వారందరూ కూడా ఈరోజు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరపున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా అన్న రఫీ గారికి కూడా ప్రతి ఒక్క పేరు పేరున కూడా అన్నయ్యకి కూడా ప్రత్యేక జనసేన పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మచిలీపట్నంలో ఇంకా బలంగా అన్ని వార్డుల్లో జనసేన పథకాన్ని ఎగరేస్తూ జనసేన పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ జనసేన పార్టీ అని కాలర్ ఎగరేసుకునే విధంగా మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడ జనసేన పార్టీ ఎవరు కష్టపడినా సరే పార్టీ కోసమే, ప్రజల కోసమే, దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. గత మనం ఎక్కడ మన క్యాంబిల్పేటలో కూడా చేసుకున్నాం. క్యాంబిల్పేటలో మత్స్యకారులకు కూడా ఒకటే చెప్పా, జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది, మీరు ఎవరు వచ్చినారో లేదో కాదు, మీకు జనసేన పార్టీ నిలబడిందా లేదా అనే ఒక్కసారి మనసులో మీరు అందరూ కూడా ఇవాళ మత్స్యకారులకు కానీ ముస్లిం సోదరులు కానీ పవన్ కళ్యాణ్ గారు నుంచున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం లేకపోయినా ఎందుకని సొంత డబ్బులుగా ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్ని మంచిగా తీర్చిదిద్దాలి, ఈ అవినీతి ప్రభుత్వాన్ని నీతిగా నిజాయితీగా నడిపించాలి, ఈ ఎక్కడైతే బ్రైబ్ అనేది పెరిగిపోయి ఉందో ఈ గవర్నమెంట్లో అదంతా తీసుకుని వెళ్ళగొట్టాలని చెప్పి ఒక ప్రభుత్వాన్ని స్థాపించాలి, మంచి ప్రభుత్వాన్ని ప్రజలకు ఇవ్వాలి అనే వ్యక్తిత్వంతో పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఎజెండా ప్రిపేర్ చేసుకుని ఈరోజు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మచిలీపట్నంలో తీసుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు, నేను ప్రతి నెల కూడా ఏదో సేవా కార్యక్రమాలు ప్రతి నెలలో కూడా 4-5 ప్రోగ్రాంలు ప్రజల్లోకి వెళ్తూ పార్టీ పరంగా ఒక నెల కాదు, ప్రతి నెల ఆ కుటుంబాలకి నిలబడతా ఉన్నాం. అది అందరూ తెలుసుకోవాల్సింది. ఏదో ఒకసారి వెళ్ళి అక్కడ తూతూ మంత్రంగా చేసాం కాదు, ఇవాళ ఆ కుటుంబాలకు అండగా నిలబడతా ఉన్నాం. ఏ సమస్య వచ్చినా మీరు వెంటనే ఫోన్, మేము అందుబాటులోనే ఉంటాం. మేము వెంటనే మీకోసమే, ప్రజల కోసమే జనసేన ప్రభుత్వం స్థాపించేది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ అందరు సపోర్ట్ ఉండాలని మన మత్స్యకారులు క్యాంబుల్పేటలో, జవార్పేటలో కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నాం. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని ప్రజల్లోకి తీసుకెళ్తూ, ఆశయాలు సిద్ధాంతాలు తీసుకెళ్తూ కూడా వాళ్ళ జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో బలంగా చేసుకెళ్తా ఉన్నాం. అది ఒక్క జనసేన పార్టీకే సాధ్యం. ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వంలో రాకముందు ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి డోర్ టు డోర్ కార్యక్రమాలు, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎవ్వరు కూడా అందించలేదు. ఏ ఒక్క సాధ్యమైన పార్టీ జనసేన పార్టీ. మేము ఒక్కసారి ప్రభుత్వాన్ని ఫామ్ చేయండి, మీకు అండగా ఉంటాం, మీకు అండగా నిలబడతాం. జనసేన పార్టీ ఎప్పుడు మీకు అండగా మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రజానికాన్ని నిలబడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.